జీవితంలో కొన్నిసార్లు వ్యతిరేకతలు వచ్చినప్పుడు, ఆర్థిక పరమైన పరిస్థితులు వచ్చినప్పుడు, అవి విడిపించబడలేని పరిస్థితి వచ్చినప్పుడు, కొన్ని అవమానాలు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక దేవుని మందిరాన్ని విడిచిపెడతాము, ప్రార్థన మర్చిపోతాం, దేవునితో సహవాసాన్ని విడిచిపెడతాం. వ్యతిరేకతలో కూడా దానియేలు లాగా చేతులెత్తుట మనం నేర్చుకుందుము గాక. ఆకాశము తట్టు చేతులు, యెరూషలేమంటే పరిశుద్ధుడైన దేవుని సన్నిధి తట్టు. ఏమైనా కానీ నా జీవితంలో ఏ పరిస్థితి అయినా కానీ, ఎట్లయినా కానీ, ఎందుకంటే నేను ప్రార్థనను ఎన్నడూ కూడా మరవను. ఎందుకంటే దానియేలు ఒక చెరలో నుండి పట్టబడి ఆ ప్రాంతానికి వచ్చి దేవుడు అతన్ని దీవించి ఒక ఉన్నత పొజిషన్లో ఉంచాడు. దేవుని శక్తి అతనికి తెలుసు, దేవుని యొక్క ప్రసన్నత అతనికి తెలుసు కనుక ప్రభువు తట్టు చూడడం విషయంలో ఎప్పుడు కూడా వెనక తీయలేదు.